తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరకు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్రంలో రైతాంగానికి అవసరమైన యూరియా అందించాలి. ఎడపల్లి మండల్ తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా వినతి పత్రం ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడు గుమ్మల గంగాధర్ మాట్లాడుతూ ఈరోజు యూరియాకు కొరతను రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి తీర్చాలని, రాష్ట్రంలో గత కొంతకాలంగా రైతులకు యూరియా కొరత, రైతులు రాత్రి పగలు తేడా లేకుండా పడుగాపులు కాస్తూ సహకార సంఘాలు దగ్గర నిద్రిస్తున్న యూరియా దొరకడం లేదు. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం మూలంగా దేశానికి అన్నదాతలకు అరిగోస పడుతున్నారు. రైతులకు వెంటనే యూరియా అందించాలి. రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన హామీల ప్రకారం వృద్ధాప్య పింఛన్ని కొరకు దరఖాస్తు చేసుకున్నా మంజూరు చేయడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది నెలలు గడుస్తున్నా ఇప్పటికీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడమా? వృద్ధుల పెన్షన్ నాలుగు వేల రూపాయలు, వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు మంజూరు చేస్తానన్నా ఇప్పటికీ లేకపోవడం సిగ్గుచేటు. వర్షాలకు నష్టపోయిన పంటలకు ఎకరాకు డెబ్బై వేల రూపాయలు పంట నష్టాన్ని రైతులకు అందించాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం ఎడపల్లి మండల నాయకులు శ్రీపతి, మల్లేష్ కాషా, రవి, సుదర్శన్, హనుమాన్లు, ఎస్కే నసీర్, సిద్ధాపోషెట్టి, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో యూరియా కొరతను వెంటనే, రాష్ట్రంలో యూరియా కొరతను వెంటనే, నష్టపోయిన రైతులకు నష్టపరిహారము, వర్షాలకు నష్టపోయిన రైతులకు నష్టపరిహారము, రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి. అకాల వర్షానికి నష్టపోయినటువంటి పంటలకు వర్షానికి నష్టపోయిన రైతులకు నష్టపరిహారము, వర్షానికి పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారము, వర్షానికి నష్టపోయిన రైతులకు నష్టపరిహారము. ఎడపల్లి మండల ఎంఆర్ఓ కూడా ధర్నా చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పాటు యూరియా కొరత జరుగుతున్నది. అనేక మంది రైతులు పడికాపులు కాసినా ఇప్పటికీ సరైన యూరియా సప్లై చేయటం లేదు. రైతుకు పంట పంట చేతికొచ్చే దశలో ఈరోజు కృత్రిమంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యూరియాను మన కొత్తగా ఏర్పాటు చేసి రైతులకు అనేక రకాల ఇబ్బందులు పాలు చేస్తున్నారు. తక్ష తక్షణము కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం యూరియాను మన విడుదల చేసి రైతులకు అందుబాటులో ఉంచాలని కోరుతున్నాం. అట్లాగే మొన్న వర్షాలకు అనేక పంటలు నష్ట నష్టం జరిగింది. వర్షానికి పంటలు దెబ్బతిన్నాయి. కాబట్టి సర్వే చేసి ఎక్కడెక్కడ రైతులకు నష్టం జరిగిందో వాళ్ళందరికీ నష్టపరిహారం వేయాలని కోరుతున్నా. అట్లాగే మన ఎన్నికల హామీలో భాగంగా కొత్త వాళ్ళకు పింఛను ఇస్తామని ప్రకటన చేసినప్పటికీ ఇప్పటికి పంతొమ్మిది నెలలు గడుస్తున్నా మన రాష్ట్ర ప్రభుత్వము కొత్త పింఛను మంజూరు చేయలేదు. ఆ పింఛను సుఖం మంజూరు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.